Hi, hello everybody, welcome back to our channel. చూడండి, ఈ వీడియోలో నేను మీకు చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆ ఇన్ఫర్మేషన్ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. ఇన్ఫర్మేషన్ అయితే వినేద్దామండి. ఇప్పుడు లాస్ట్ టైం నేను కొత్తిమీర వేశాను. కొత్తిమీర రెండు పార్ట్లలో వేశాను. నేనేదో తెలుసుకుందామని చేశాను, కానీ తెలుసుకోలేకపోయాను. అది ఇప్పుడు తెలుసుకుందామని చెప్పి మళ్ళీ వేశాను అనమాట. చూడండి, చిన్న పార్ట్లోది కోకోపీట్ అనమాట. కోకోపీట్లో ఒక కొత్తిమీర వేశాను. అలాగే పెద్ద పార్ట్లో బకెట్ ఉంది, బకెట్లో కొంచెం కొత్తిమీర వేశాను అనమాట. ఈ కొత్తిమీర పెద్ద పార్ట్లో వేసింది ఏంటంటే తీసేస్తున్నాను చూడండి. తీసేస్తుంటే మధ్య మధ్యలో రూట్స్ కట్ అయిపోతున్నాయి అనమాట. అలాగే చిన్న పార్ట్లో వేసింది కూడా తీసాను నేను. ఆ తీస్తుంటే రూట్స్ అస్సలు కట్ అవ్వలేదండి. ఎలా ఉన్న రూట్స్ అయితే అలానే వచ్చేసినాయి. దీనివల్ల నాకు తెలిసిన విషయం ఏంటంటే మీకు చెప్తున్నాను, మనం ఏదైనా కొత్త విత్తనాలు వేసుకోవాలనుకుంటే మంచిగా రూట్స్ రావాలి, వేర్లు పెరగాలి అని అనుకుంటే కోకోపీట్లోనే వేసుకోవాలి. కోకోపీట్లో వేసుకుంటే అక్కడ వచ్చిన వేర్లు చూడండి ఎంత బాగుంటున్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నాలాగే మట్టిలో కాకుండా కోకోపీట్లో విత్తనాలు వేసుకోండి. విత్తనాలు వేసుకుంటే తర్వాత మనం రీపాట్ చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా బాగా వస్తాయి రూట్స్, చాలా బాగా మొక్కలు ఎదుగుతాయి అన్నమాట. అందుకని చెప్పి నేను ఈ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. చూడండి రూట్స్ ఎంత బాగున్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కోకోపీట్లోనే విత్తనాలు వేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.